అవకాశం బలంగా ఉంది. ఈ నేపథ్యంలోనే కొంచెం కవింపు చర్యలకు పాల్పడుతుంది వైసీపీ అనేది TDP అలిగేషన్. జనరల్గా ప్రతి విపక్షం అలిగేషన్ చేస్తూ ఉంటుంది. సరే, అదంతా ఒక విషయం పక్కన పెట్టినట్టయితే మీరు మీ వైపు నుంచి ఎటువంటి సహకారం ఉండే అవకాశం ఉంది? కౌంటింగ్ రోజున ఎటువంటి అవాంఛనీయ సంఘటన తావు లేకుండా శాంతి భద్రతల పరిరక్షణలో భాగంగా.
డిబేట్లో ఉన్న పెద్దలకు నమస్కారం, BRK news ప్రేక్షకులకి నా నమస్కారం. ఒక విషయం గుర్తుపెట్టుకోవాలన్నా, ఎలక్షన్ కమిషన్ని ఎలక్షన్ని తమకు అనుకూలంగా మార్చుకోవడం కోసమే నోటా కంటే తక్కువ పర్సంటేజ్ ఓటు బ్యాంక్ ఉన్న BJP తో పొత్తు పెట్టుకోవడానికి ప్రయత్నం చేసింది తెలుగుదేశం ప్రభుత్వం, తెలుగుదేశం యొక్క పార్టీ. ఎందుకంటే మేము వద్దు మొర్రో, మేము మీతో పొత్తు పెట్టుకోం, మేము మీతో కలవమని అపాయింట్మెంట్ ఇవ్వకపోయినా సరే అపాయింట్మెంట్లకు ట్రై చేసి మోడీ గారితోనూ అమిత్ షా గారి మీద లాబింగ్ చేసి ఆఖరికి పవన్ కళ్యాణ్ అనే వ్యక్తిని కూడా కేవలం BJP తో పొత్తు పెట్టుకోవడానికి పవన్ కళ్యాణ్ని కూడా ఎరగా ఉపయోగించింది తెలుగుదేశం పార్టీ, అవునా కాదా? ఎందుకు తెలుగుదేశం పార్టీ ఎంత ప్రయత్నం చేసింది అంటే, ఎందుకు కూటమి గురించి ఎంత ప్రయత్నం చేసిందంటే, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎవరైతే మధ్యతరగతి, దిగువ మధ్యతరగతి, బిలో పావర్టీ లైన్లో ఉన్న వారందరూ కూడా, అలాగే మహిళలు, బీసీలు, ఎస్సీలు, మైనారిటీ ఏకతాటి మీదకి వచ్చి జగన్మోహన్ రెడ్డి గారిని బలపరుస్తున్న విధానం ముందుగానే పసికట్టాడు చంద్రబాబు నాయుడు గారు. సో ఎన్నికల్లో ధర్మయుద్ధంలో నెగ్గలేమనే విషయం చంద్రబాబు నాయుడు గారికి తెలుసు. 40 years ఇండస్ట్రీకి ఈ విషయాన్ని ముందుగానే పసిగట్టగలిగే శక్తి ఉంది. అందుకే అతను ఎన్నికల్లో అరాచకాలు సృష్టించైనా సరే, రిగ్గింగ్లు చేసైనా సరే, ఏదో విధంగా జగన్మోహన్ రెడ్డి గారి యొక్క అవాని ఎంతో కొంత తగ్గించాలి, జగన్మోహన్ రెడ్డి గారికి వచ్చే సీట్లను ఎంతో కొంత తగ్గించాలనే ప్రయత్నంలో భాగంగానే అతను ఈ యొక్క కూటమిలో భాగస్వామి అవడం, కూటమి కట్టడంలో ముఖ్య ఉద్దేశం. ఒక విషయం గుర్తుపెట్టుకున్నాను, ఎవరైతే పల్నాడులో అవనివ్వండి, గొడవలు జరుగుతున్న ప్రదేశాలు ఎక్కడైతే ఉన్నాయో అక్కడ ఎస్పీలను 4-5 రోజుల ముందే మార్చింది వాస్తవమా కాదా? ఆ ఎస్పీలు 4-5 రోజులు మార్చమని అడిగింది ఎవరైతే చంద్రబాబు నాయుడు గారు ఉన్నారో, చంద్రబాబు నాయుడు గారు కో అండ్ కో సంబంధించిన పురంధేశ్వరి గారు ఏదైతే ఈసీకి లెటర్లు పెట్టి ఆ ఎస్పీలు మార్చింది వాస్తవమా కాదా? ఎక్కడైతే ఎస్పీలు మార్చారో, ఎక్కడైతే సిఐలు మార్చారో, ఎక్కడైతే సబ్ ఇన్స్పెక్టర్ ఆఫ్ పోలీసులు మార్చారో అక్కడే గొడవలు జరిగేవన్నవి నిజమా కాదా? అంటే
మార్చకపోతే నారాయణ రెడ్డి గారు, మార్చకపోతే ఇంకా ఎక్కువ గొడవలు జరిగి ఇంకా ప్రాణ నష్టం జరిగి ఇంకా ఆస్తి నష్టం ఎక్కువ జరుగుద్ది, అందుకే మార్చాము, కొంత కొంత తగ్గింది అనేది ఒక వాదన TDP కానీ కూటమి నేతలు కానీ.
అవును అన్న మీరు అడిగిన క్వశ్చన్ నేను ఆన్సర్ చెప్తున్నాను. ఎక్కడైతే మార్చలేదో అక్కడ ఎందుకు గొడవలు జరగలేదన్నా? ఎక్కడైతే ఎందుకు మార్చలేదో అక్కడ ఎందుకు గొడవలు జరగలేదన్నా? అక్కడ ఖచ్చితంగా ఏదైతే ఎలక్షన్ కమిషన్కి ముందు, అంటే ఎలక్షన్కి 3 రోజులు 4 రోజుల ముందు ఎవరైతే మనం డీజీపీని మార్చడం, డీజీపీని 3-4 రోజులు మారిస్తే ఏం అవగాహన ఉంటుందన్నా? ఒక నెల రోజులు నెల 15 రోజుల ముందు మార్చుంటే ఎలక్షన్ మీద దాని మీద ఆయనకి ఆ శాంతి భద్రతల మీద ఒక అవగాహన ఉండేది. 3-4 రోజుల ముందు మార్పించడం, అలాగే ఎక్కడైతే గొడవలు జరుగుతున్నాయో ఈ రోజుని ఆ జరిగిన చోట అన్ని చోట్ల కూడా పోలీస్ డిపార్ట్మెంట్లు మార్చడం వెనకాల ఖచ్చితంగా BJP పాత్ర ఉంది, పురంధేశ్వరి గారి యొక్క పాత్ర ఉంది, తెలుగుదేశం యొక్క ప్రెజర్ ఉంది. ఎప్పుడైతే వాళ్ళందరినీ మార్చారో, మార్చిన తర్వాత అక్కడ రిగ్గింగ్ చేయాలని ప్రయత్నించారు, అక్కడ ఎలక్షన్ తప్పుదో పట్టించాలని ప్రయత్నించారు. ప్రయత్నించినప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కార్యకర్తలు కావచ్చు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు కావచ్చు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కావాల్సిన ఎన్నికల ఏజెంట్లు కావచ్చు, ప్రతిఘటించారు. కాబట్టి గొడవలకి బీజం పడ్డది. ఎన్నికలు అయిన తర్వాత దాడులు చేసింది తెలుగుదేశం తప్ప వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కాదే. శ్రీకాకుళంలో ఎవరైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఏజెంట్లు ఉన్నారో ఏజెంట్ల యొక్క తలల పగలగొట్టింది వాస్తవమా కాదా? మీడియాలో వచ్చింది వాస్తవమా కాదా? ఇందాక బ్రదరు తెలుగుదేశం పార్టీ నుంచి వచ్చిన బ్రదర్ చెప్తున్నాడు టీవీలో ఏ టీవీలో మాట్లాడ్డాయి, ఏ టీవీలో మాట్లాడ్డాయి అన్న? ఈటీవీ మాట్లాడింది, ఏబిఎన్ ఆంధ్రజ్యోతి మాట్లాడింది, TV5 మాట్లాడింది. ఎవరైతే ఎల్లో మీడియా ఉందో ఎల్లో మీడియా గగ్గోలు పెడుతుంది. ఎల్లో మీడియా దొంగ దొంగ ఎదుటోళ్ళు దొంగ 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 అన్నట్టు ఏదైతే తెలుగుదేశం పార్టీ శాంతి భద్రతలు విఘాతం కల్పించిందో, ఏదైతే తెలుగుదేశం పార్టీ కుట్రలు చేసి రిగ్గింగ్లు చేసిందో, ఏదైతే తెలుగుదేశం పార్టీ తప్పులు చేసిందో దాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీదకి నెట్టే ప్రయత్నం ఎల్లో మీడియా చేస్తూ ఉంది. ఇది వాస్తవమా కాదా ఆలోచించండి. ఎవరైతే పల్నాడు ఎస్పీ ఉన్నాడో ఆ పల్నాడు ఎస్పీ 4 రోజుల ముందు, ఎన్నికలకు 4 రోజుల ముందు తెలుగుదేశం పార్టీ నాయకుడు ఇచ్చిన పార్టీలో ఏదైతే డిన్నర్ ఉందో దానికి హాజరైంది వాస్తవమా కాదా? ఎందుకు ఎన్నికల ముందు ఆ యొక్క ఎస్పీ గారు అక్కడికి వెళ్ళి లేదా అబ్జర్వర్ అక్కడికి వెళ్ళి ఎందుకు పార్టిసిపేట్ చేయాలి? ఇవన్నీ కూడా ఎలక్షన్ కమిషన్ మీద ఈ ఎన్నికల మీద కూడా ప్రెజర్ ఉంది.
కానీ నారాయణ రెడ్డి గారు కానీ బయట అఫ్కోర్స్ TDP వైసీపీ ఇద్దరు ఘర్షణ పడ్డారు, ఇద్దరి మధ్య గొడవలు జరిగాయి, అది ఒక ఆస్పెక్ట్. కానీ పోలింగ్ బూత్ లోపల జరిగిన ఒకే ఒక ఇన్సిడెంట్ మొత్తం స్టేట్ వైజ్ కూడా ఆ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి మీ పార్టీ ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో ధ్వంసం చేయటం, ఇది కొంత ఖచ్చితంగా ఒక బలప్రయోగం చేసినట్టుగా అనిపిస్తుంది తప్పించి ఇది ఒక శాంతియుతంగా వ్యవహరించినట్టుగా అయితే లేదు కదా.
అన్న ఒకటి, అసలు ఆ వీడియోని రిలీజ్ చేసింది ఈసీ కాదు. ఫస్ట్ వీడియోని రిలీజ్ చేసింది ఈసీ కాదు, ఎలక్షన్ కమిషన్ కాదు. మరి అన్ని చోట్ల గొడవలు జరిగాయి. ఆ గొడవలు జరిగిన అన్నింటిలో కూడా రీపోలింగ్ పెట్టమన్నా, మనం ఎలక్షన్ మళ్ళీ దాన్ని మళ్ళీ జరపమని అడుగుతున్నా, ఎందుకు ఆ వీడియో ఫుటేజ్ని బయటికి ఎలక్షన్ కమిషన్ తీస్తలేదు? అసలు ఎలక్షన్ కమిషన్ కాకుండా లోకేష్ గారి యొక్క ట్విట్టర్ అకౌంట్లోకి ఇది ఎలాగెళ్ళింది? ఒకటి గుర్తుపెట్టుకోవాలి, ఇక్కడ ఎక్కువ ఆలోచించవలసిన పని ఏం లేదన్నా, ఇందులో పెద్ద లాజిక్ ఏం లేదు. ఏదైతే ఎలక్షన్ కమిషన్ ఉందో ఆ ఎలక్షన్ కమిషన్ మీద చాలా ప్రెజర్ ఉంది.
సరే, అది ఎవరు రిలీజ్ చేసినా నారాయణ రెడ్డి గారు, ఎవరు రిలీజ్ చేసినా ఎలా బయటపడ్డా, ఎవరు రిలీజ్ చేసినా ఎలా బయటపడ్డా, అక్కడ ధ్వంసం చేసిన మా పార్టీ నేత అయితే మీరే, మీ పార్టీ నేతే కదా, అవునా కదా?
అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రెజర్ కాదు. చూద్దామన్నా హైకోర్టులో ఉంది అన్న, హైకోర్టులో ఉంది ఇష్యూ. హైకోర్టులో బెయిల్ మంజూరు చేసింది హైకోర్టు. చూద్దాం, హైకోర్టులో వచ్చిన తర్వాత 6వ తారీఖున హైకోర్టులో అయిన తర్వాత అది ఎవరు ధ్వంసం చేశారో, అది ఒక ఫేక్ వీడియో లేకపోతే ఒరిజినల్ వీడియో, ఒకవేళ పగలగొట్టినైతే ఏ కారణం చేత పగలగొట్టారు, దానికి ముందు సంఘటన ఏంటి, తర్వాత సంఘటన ఏంటి, అన్ని కూడా కార్యకరణాలు అన్ని కూడా సందర్భం అంతా కూడా బయటికి రావాలి.
రైట్ రైట్.
సో కాబట్టి కోర్టులో ఉన్న విషయం నేను ఎక్కువ మాట్లాడినాక నేను ఇష్టపడను. రెండోది, ఖచ్చితంగా అల్లర్లు జరగడానికి కారణం, శాంతి భద్రతల విఘాతం కలిగించడానికి కారణం తెలుగుదేశం పార్టీయే. ఖచ్చితంగా రాబోయే ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం 4వ తారీఖు 2 గంటల వేటప్పటికే, 4వ తారీఖు 2 గంటల వేటప్పుడే BRK news లో అన్ని డిబేట్ పెట్టానా నువ్వు, నన్ను పిలానా నువ్వు, నేను ఎన్ని సీట్ల మెజార్టీతో ఎంత అప్రతిహాసంగా మా విజయ తొండపై మేము మోగిస్తున్నామో మీకు 4వ తారీఖు మధ్యాహ్నం 2 గంటలకు నువ్వు డిబేట్ పెట్టానా మాతో?
కానీ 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 నారాయణ రెడ్డి గారు, ఇక్కడ ఒక చిన్న చిన్న పాయింట్ మిస్ అవుతున్నారు.
మేమంతా కాన్ఫిడెంట్ గా ఉన్నాం, మేము నెగ్గబోతున్నాం
కేవలం TDP వల్లే దాడులు జరిగాయి, TDP వల్ల అల్లర్లు జరిగాయని మీరు బలంగా చెప్తున్నప్పుడు కూడా ఒక స్ట్రాంగ్ వాదన ఏంటంటే, జనరల్గా ఈ స్టేట్ అయినా కాదు, ఏ స్టేట్ అయినా సరే, ఏ ప్రభుత్వం ఉన్నా సరే అధికారంలో ఉన్నటువంటి పార్టీకే కొంత ఫెచ్చింగ్ ఉంటుందని ఒక బలమైన వాదన. అల్లర్లో ఏదైనా చేయడానికి కానీ ఏదైనా ఇన్ఫ్లుయెన్స్ ఉపయోగించడానికి కాదు, వీళ్ళు చేస్తారని కాదు, బట్ ఇన్ఫ్లుయెన్స్ చేయడానికి ఖచ్చితంగా అవకాశం అధికార పార్టీదే అనేది ఒక వాదన. దానికి తగ్గట్టుగానే TDP ఆరోపణ చేస్తూ ఉంది.
అన్నా. అసలు BJP తో పొత్తు పెట్టుకోవడమే ఎలక్షన్ మేనేజ్మెంట్ లో BJP ఉపయోగపడద్దని అది చంటి కుర్రోడిని అడిగినా తెలుస్తుంది అన్న, నీకు కూడా తెలుసు. కానీ అన్నా నువ్వు ఇక్కడ నువ్వు చేసేటప్పుడు మీరు బయటకు మాట్లాడకూడదు. లేకపోతే ఎందుకు పొత్తు పెట్టుకున్నారన్న వీళ్ళు, ఏ కారణం చేత పొత్తు పెట్టుకున్నారన్న వీళ్ళు? కేవలం ఎలక్షన్ మేనేజ్మెంట్ లో ఉపయోగపడతారని. మేము ఒకటి చెప్తున్నాం, అధికార పార్టీ అయినా ప్రతిపక్ష పార్టీ అయినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏదో ఎన్నికల సంఘాన్ని మెయింటైన్ చేసో లేకపోతే ఎలక్షన్ దగ్గర ఆ యొక్క అధికారులు ఏదో మేనేజ్ చేసో మేము నెగ్గాలనుకుంటలే. మేము మంచి చేస్తే మాకు ఓటు వేయండి, మంచి చేయకపోతే ఓటు వేయొద్దని డైరెక్ట్గా మేము డిక్లరేషన్ ఇచ్చాం. మా ముఖ్యమంత్రి, మా పార్టీ అధ్యక్షుడు డైరెక్ట్గా ఒక విన్నపం ఇచ్చాడు, నేను మీ ఇంటికి మంచి చేశాను అనుకుంటేనే నాకు ఓటు వేయండి, మీ ఇంటికి నేను మంచి చేయలేదనుకుంటే ఓటేయొద్దు.
ఓకే, రైట్ రైట్. నారాయణ రెడ్డి గారు కొనసాగిద్దాం.
ఇంతకంటే డైరెక్ట్ గా డిక్లరేషన్ ఏముంటదన్నా?
నారాయణ రెడ్డి గారు, రైట్ రైట్, ఇదే అంశం.